Service to mind, service to God అంటారు ఆయన.
నిరాశ్రయులకు చేయూత.
అంటే మానవ సేవలో మాధవ సేవ అంటే ఇలా ఇలాంటి పేద కుటుంబాలకు వృద్ధాప్యతో సహాయం చేస్తున్నారు.
శ్రీరామకృష్ణ సేవా సమితి మాచర్ల వారి ఆధ్వర్యంలో స్థానిక తహసీల్దార్ కార్యాలయంలో నాలుగు రోజుల క్రితం మాచర్ల ఆజాద్ నగర్లో జరిగిన అగ్ని ప్రమాద బాధితులకు బియ్యం, కందిపప్పు, నూనె, దుప్పట్లు, టవల్స్, సబ్బులు, పేస్ట్లు అందజేసినట్లు శ్రీరామకృష్ణ సేవా సమితి అధ్యక్షులు గోవిందరెడ్డి తెలిపారు.
కాబట్టి మీరు కూడా ఎవరైనా స్వచ్ఛంద సంస్థలు ఏమైనా ఉంటే వాళ్ళకి ఇలాంటి వాళ్ళు సహాయం చేస్తే వాళ్ళు కొంచెం కొంతవరకైనా మనం వాళ్ళ యొక్క ఇబ్బంది తీసి వాళ్ళ ఈ కార్యక్రమంలో తహసీల్దార్ గారి ద్వారా చాలా చాలా ఆనందంగా ఉంది.
ఆజాద్ నగర్లో నివాసముంటున్న బోనిగ మాణిక్యం, ఏసమ్మ దంపతులు చిన్న పూరి గుడిసెలో నివాసం ఉంటున్నారు.
Thank you so much. ఈ కార్యక్రమంలో మా కోటేశ్వరరావు గారు అందరూ కూడా పాల్గొన్నారు.
అయితే షార్ట్ సర్క్యూట్ వల్ల ఇల్లు మొత్తం పూర్తిగా దహనమైపోయింది.
Thank you. ఒక చిన్న వృత్తాపర్తిగా సహాయం చేశామండి.
ఇద్దరు పిల్లలతో దంపతులు నిలువ నీడలేక వారి బంధువుల ఇంట్లో ఉంటున్నారు.
మన మాచర్లపట్నంలో ఆజాద్ నగర్ కాలనీలో పాపం విద్యుత్ షార్ట్ సర్క్యూట్ వల్ల ఇల్లు మొత్తం పూర్తిగా కాలిపోయిందండి.
ఈ సంగతి గ్రహించిన శ్రీరామకృష్ణ సేవా సమితి అధ్యక్షులు గోవిందరెడ్డి మాచర్ల తహసీల్దార్ ఎండి జియో రిపీట్ ఈ సంగతి గ్రహించిన శ్రీరామకృష్ణ సేవా సమితి అధ్యక్షుడు గోవిందరెడ్డి మాచర్ల తహసీల్దార్ ఎండి జియో ఉల్ హక్ని సంప్రదించి వారు అనుమతితో తహసీల్దార్ చేతుల మీదుగా మాణిక్యం దంపతులకు నిత్యావసర వస్తువులు పంపిణీ చేసినట్లు గోవిందరెడ్డి చెప్పారు.
పాపం వాళ్ళు కూలి పని చేసుకుంటారు. ఇంట్లో కట్టుబట్టలు సహా మొత్తం కాలిపోయింది. అయితే పూజ్యులు పెద్దలు ఎంఆర్ఓ గారు కూడా అక్కడికి వెళ్ళి అన్ని సూచనలు చూడటం జరిగింది. అయితే వేరే వాళ్ళ ద్వారా మాకు తెలిసింది, చాలా ఇబ్బంది పడుతున్నారు వాళ్ళు, బట్టలు లేక, బియ్యం, పప్పు, ఆయిల్ లేక. అది చూసి మాకు కొంచెం ఏదో హెల్ప్ చేయాలనిపించింది.
మానవ సేవ మాధవ సేవ అన్న స్వామి వివేకానంద స్ఫూర్తితో పేద ప్రజల కోసం అనేక సహాయ సహకారాలు అందిస్తున్నట్లు ఈ సందర్భంగా రామకృష్ణ సేవా సమితి వారిని తహసీల్దార్ గారు అభినందించారు.
వాళ్ళకి రైసు, డాలు, అలాగే ఆయిలు, టవలు, పేస్టు, బ్రష్లు, సోప్స్, అన్ని వస్తువులు ఇవ్వడం జరిగింది. ఒక చిన్న వృత్తాపర్తిగా సహాయం చేశామండి.
ఈ కార్యక్రమంలో శ్రీరామకృష్ణ సేవా సమితి సభ్యులు మరియు ఆర్ఐ శ్రీనివాసరావు మరియు కార్యాలయ సిబ్బంది పాల్గొన్నారు.
మన మాచర్లపట్నంలో ఆజాద్ నగర్ కాలనీలో పాపం విద్యుత్.